ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం అమలు చేస్తున్న పలు పథకాలను రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమలు చేస్తుంది. అయితే పేద మహిళల కోసం కేంద్రం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని తీసుకొచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. కేంద్రం ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUYను తీసుకురాగా ఈ పథకం 4 ఏళ్లుగా నిలిచిపోయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ పునర్ప్రారంభించారు. ఈ మేరకు కేంద్రం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUYను రాష్ట్రంలోనూ అమలు చేస్తున్నారు. ఈ పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేద మహిళలకు 2025-26 ఆర్థిక సంవత్సరం వరకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేశారు. దీనివల్ల ఎంతో మంది మహిళలు వంట గ్యాస్ సౌకర్యం అందుబాటులోకి అయితే వచ్చింది. ఈ మేరకు ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లను ఉచితంగా అందిస్తుంది. సిలిండర్, రెగ్యులేటర్, పైపు, గ్యాస్ పుస్తకం బిగింపు ఖర్చులన్నీ ఆయిల్ కంపెనీలే భరిస్తాయి. ఈ పథకం కింద సిలిండర్కు 1700, రెగ్యులేటర్కు 150, 1 మీటర్ పైపుకు 100 రూపాయలు, గ్యాస్ పుస్తకానికి 25, ఇంట్లో బిగించేందుకు 75 ఖర్చు అవుతుంది. ఈ మొత్తం 2050ను ఆయిల్ కంపెనీలే భరిస్తాయి. అంటే ప్రజలకు గ్యాస్ కనెక్షన్ పొందడం చాలా సులభం అవుతుంది. మొదటి సిలిండర్ను పూర్తి స్థాయిగా ఉచితంగా అందిస్తారు. ఆ తర్వాత సిలిండర్ను కొనుగోలు చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం 300 రాయితీని ఇస్తుంది. దీనివల్ల సామాన్యులకు గ్యాస్ వాడకం మరింత అందుబాటులోకి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUY పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి ప్రతి జిల్లాలో జిల్లా ఉజ్వల కమిటీని నియమించారు. ఈ కమిటీకి జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ ప్రతినిధి జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యతలు నిర్వహిస్తారు. జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి కూడా ఈ కమిటీలో సభ్యుడిగా ఉంటారు. ఈ కమిటీ పథకం అమలును పర్యవేక్షిస్తుంది. రేషన్ కార్డులో పేర్లు ఉన్నవారికి వారి ఇంట్లో ఎటువంటి గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు. దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా జిరాక్స్ కాపీలు తప్పనిసరి ఇవ్వాలి. వలస కార్మికులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వారు కూడా అవసరమైన పత్రాలు సమర్పించి గ్యాస్ కనెక్షన్ పొందవచ్చు. అయితే నెలకు 10,000 కంటే ఎక్కువ ఆదాయం ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. ఆదాయ ధృవీకరణ కోసం రెవెన్యూ అధికారులు నుంచి ధృవీకరణ పత్రం తీసుకోవాలి. అర్హులైన పేద మహిళలు దగ్గరలోని ఏజెన్సీల వద్దకు వెళ్ళి అవసరమైన పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ పథకం కింద 14.2 కిలోల ఒక సిలిండర్ లేదా 5 కిలోల రెండు సిలిండర్లు పొందవచ్చు. అర్హులైన ప్రతి మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు.